నేను ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ శ్రీ స్వామి గోపీష్ విశ్వజా చే నేను ఆంధ్రదేశ్ ప్రెసిడెంట్ అండి ఆంధ్రదేశ్ ప్రెసిడెంట్ అండి వర్మగారు గోపజరాజు ఆనంద స్వరూప్ వర్మగారు పుట్టుమక్కల వెంకట భీమరాజు గారు వారు కూడా ఆంధ్రప్రెసిడెంట్ అంటే న్యూ న్యూ బాడీకి ఆయన ఒక టీవీఎస్ బాడీ ఉన్నారు ప్రస్తుతం ఇంకా మార్పు కాబట్టి అంటారు పోతే మీరు శ్రీనివాస్ గారి గురించి అక్కర్లేదు కానీ అక్కడ అందరికి తెలుసులేండి మీరు మాకు వైస్ ప్రెసిడెంట్ అంటే మా వైఫ్ నుంచి అది మీ వైపు నుంచి కూడా ఒక్కొక్కరు మా దాని గురించి మా ఆశ్రమం గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది ఈ స్వా స్వామి యోగేశ్వరానంద గిరి వృద్ధుల సంక్షేమం సంఘం మేము రిజిస్టర్ చేసి రెండు వందల పదిలో ఇరవై పదిలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది అప్పటి నుంచి దీన్ని డెవలప్ చేయడం జరుగుతోంది దానిలో భాగంగానే ఈ ఈ విషయాలు బ్రీఫ్గా మీకు మీ ముందుకు తెలియజేస్తున్నాను ఇది పది పది మందికి తెలియాలని మా ఉద్దేశం సామాజిక సేవ లక్ష్యంగా మానవతామూర్తిని స్థాపించిన స్వామి ఆశ్రమ ఆశయాలు లక్ష్యాలు ప్రజలు చేరువయ్యేలా పట్టణ ప్రముఖులు నిర్వహిస్తున్న ప్రోత్సహిస్తున్న దాతలు అందిస్తున్న సహకారంతో వృద్ధుల ఆశ్రమ విశేషాలు ఆశయాలు ప్రజలకు చారుయామ సునిద్దేశంతో అందరినీ సమావేశానికి ఆహ్వానించాం మా కోరిక మనిషి చేసిన విలేకరులందరికీ స్వాగతం సుస్వాగతం మా ఆశ్రమంలో అందరికీ ఆక్సిజన్ పొదవు లేకుండా వీనరి పర్యవేక్షిస్తున్నాం మా ఆశ్రమంలో యాభై నాలుగు గదులు ఉన్నాయి అన్ని గదుల్లో అన్ని అన్ని సదుపాయాలు వృద్ధులకు కంటికి రెప్పలా చూసుకుంటున్నాం అన్ని గదులకు అటాచెడ్ బాత్రూమ్లు ఏర్పాటు చేయడం జరిగింది మా ఆశ్రమంలో తొంభై మంది ఉన్నారు ప్రస్తుతం అందులో పురుషులు కలిపి ఆశ్రయం పొందుతున్నారు అందులో నలుగురు మిక్ మా ఆశ్రమంలో థర్టీ కేడబ్ల్యూ పవర్ జనరేషన్ నిమిత్తం సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేయడం అయింది ఆ రకంగా ఈ పవర్ కన్జంప్షన్ కూడా దాన్ని సేవ్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం మా ఆశ్రమంలో నాలుగు భారీ జనరేషన్లు ఏర్పాటు చేసి అందులో ఉండి కేవలం వృద్ధాశ్రమానికి దిగినటువంటి కొత్తగా నిర్మించినటువంటి కళ్యాణ మండపం ఆశ్రమంలో కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం పదిహేడు వందల క్యాలరీలు మరియు యాభై గ్రాముల ప్రొటీన్ ఆహారం ఏర్పాటు చేయించున్నాం మా ఆశ్రమంలో నివాసులు ఉదయం ఏడు గంటల ఏడు గంటల ముప్పై నిమిషాలు అల్పాహారం ఈ నూరు ఇవ్వడం జరుగుతుంది పదకొండు నుంచి పదకొండు నిమిషాల మధ్యలో ఉదయం ఉదయం భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం రెండు ముప్పై నిమిషాలు ట్రైనిర్ ఇవ్వడం జరుగుతుంది సాయంకాలం చేసి మళ్ళీ సాయంకాలం భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం దాతల సహకారంతో ప్రతి నెల కనీసం నాలుగు సార్లు మాంసాహార భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం అల్లూరు మధ్య గారు సహకారంతో ప్రతిరోజు కూడా ఉదయం భోజనాలతో గుడ్లు కోడిగుడ్లు ఏర్పాటు చేస్తున్నాం వారికి పౌష్టిక ఆహారం నిమిత్తం వసతి విమోదం కోసం టీవీలు వేడి నీళ్ళ కోసం గీజర్లు మంచినీళ్ళ కోసం వాటర్ ప్యూరిఫైర్లు డిస్పెన్సర్లు

ధ్యానం ఏర్పాటు చేస్తే సాయంకాలం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు ప్రముఖ వ్యక్తులు ఆధ్యాత్మిక ప్రవచనాలు టీవీ ద్వారా జానమందంగా ఏర్పాటు చేస్తారు ఇంకనూ ఆశ్రమవాసులు ఆరోగ్య విషయమై ఒక నర్సును ఏర్పాటు చేయడం జరిగింది డాక్టర్ అవసరమైనప్పుడు వసుధా ఫౌండేషన్ వారు ఏర్పాటు చేసిన ఎన్టీవారితో ఆసుపత్రి నుండి డాక్టర్ వచ్చి తగిన ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది స్వామి యోగేశ్వర దగ్గరికి ఆశ్రమం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో యాక్చువల్ స్థాపించడం జరిగింది అది పది సంవత్సరాల పాటు స్థాపించడం జరిగింది కానీ విన్న కారణాల వల్ల టూ థౌజండ్ కేట్లు వచ్చేటప్పటికి చాలా వీక్గా ఉద్యోగం మనం దాన్ని కొత్తగా ఒక బాడీ ఏర్పాటు అయ్యి దాన్ని మళ్ళీ ఇన్వైటిలైజ్ చేయాలని ఉద్దేశంతో చేయడం జరిగింది ఆ షోలో టూ థౌసండ్ టెన్ మంది లిస్ట్ చేసి చేయటం జరిగింది చేసి దాని మీద ఒక కమిటీ ఏర్పాటు చేసి కమిటీ ద్వారా మేము ఇంకా నిర్వహిస్తున్నాం సరిపోతే ఇప్పుడు ప్రస్తుతం దీంట్లో తొంభై తొంభై మంది వృద్ధులు ఆశ్రయం తీసుకుంటున్నారు ఈ తొంభై మందికి కావలసినటువంటి తగిన ఏర్పాట్లన్నీ చేయటం జరిగింది పోతే ఇంతమందికి చేస్తున్నప్పటికీ కూడా మనకి ఇంకా వారికి తగిన సౌకర్యాలు కానీ లేకపోతే మరింతమందికి సౌ మందికి అవకాశం కల్పించడానికి అండి కొత్తగా ఒక బిల్డింగ్ కొత్త బిల్డింగ్ నూతన బిల్డింగ్ నూతన భవనం ఏర్పాటు చేయడం జరిగింది కరెక్ట్ కరెక్ట్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది దానికి మా ముఖ్య దాతలు ప్రసాదం కంపెనీ వారు అలాగే గోపీకృష్ణ ఫైనాన్స్ వారు గోపీకృష్ణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారు తర్వాత బిక్ మీరు సహకారంతో మేము ఈ మొదలు పెట్టడం జరిగింది తర్వాత దాతలు చాలామంది మాకు ఎదురకొచ్చి ఆరు లక్షల చొప్పున పది లక్షల చొప్పున పద్దెనిమిది లక్షల చొప్పున వారి అవకాశాన్ని బట్టి మాకు చెప్పడం జరిగింది వారందరి సహకారంతో సహకారంతో మూతన భావన నిర్మించాం దీన్ని సుమారుగా ఏ ఎనిమిది అయింది ఎనిమిది కోట్లు కూడా ప్రజల సహకారంతో చేయటం జరిగింది పోతే మా ఉద్దేశం ఏంటంటే దీని మీద వచ్చిన ప్రతి పైసా కూడా ఆ వృద్ధులకి వాళ్ళ సర్వీసెస్కి సర్వీసెస్ ఇంప్రూవ్ చేయడం కోసమే వాడుతామని చెప్పేసి చెప్తు చేస్తున్నాం ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది ఇంకా పదిహేను రోజుల్లో నేను దీన్ని ప్రారంభం చేసే అవకాశం ఉంది అది మనకు ఉన్నటువంటి ప్రముఖులు ఇక్కడ మనకి చాలా సహకారం చేశారు పొలిటికల్ పీపుల్ కూడా మనకి చాలా సహకారం చేశారు వారందరికీ ధన్యవాదాలు తర్వాత మాకు ఎంతో సహకరించి ఎంత దీని తీసుకొచ్చినటువంటి దాతలందరికీ కూడా మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మీరు సభాపతి మీ ద్వారా తెలియజేస్తాం సెలవు నిర్మాణానికి మాకు ఎంతో సహకరించినటువంటి ప్రసాదటి కంపెనీ వారు కోటి రూపాయలతో మాకు సహకరించారు వారి మూలంగానే అసలు ఇది మేము మొదలు పెట్టడం జరిగింది వారంతటి వాళ్ళు వచ్చి మాకు ఎదురుకు వచ్చి మీరు ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే ఇస్తామని అంటాం దాని ప్రకారం మేము ఏంటంటే వృద్ధులకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయాలని ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో ఈ భవన నిర్మాణం పేకప్ చేశాం అలాగే జీకే ఇన్ఫ్రాస్ట్రక్చర్ హైదరాబాద్ వారు కూడా యాభై లక్షలు మాకు ఇవ్వడం జరిగింది తర్వాత హెచ్ఈస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారు శ్రీ ఇందుకూల్ మోహన్ రాజు గారు వారు కూడా మాకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇవ్వడం జరిగింది అలాగే గొట్టు మొక్కల వెంకటపతి రాజు గారు అని లింగరాజు వెంకటపతి అంటాం ఆయన పదిహేను లక్షలు ఇవ్వడం జరిగింది తర్వాత చాలామంది ఐదు లక్షలు పది లక్షలు రూమ్ అని చెప్పేసి మాకు అపార్ట్ చేయడం కోసం ఇచ్చారు ముఖ్యంగా మా వర్మగారు రాజు ఆనంద స్వరూప్ వరంగారు మేము ఏం చేస్తున్నాం అంటే చిత్తం ఇంకా నేర్చుకుంటే వస్తున్నాం అందులో భాగంగా ఆయన ఒక నృత్య లక్షలు నేను ఒక జరిగింది దీంతో కూడా మేము ఒక్కో గు మేము స్పాన్సర్ చేయడం జరిగింది సో ఇది బేసికల్గా దీనికి ఉన్నది మా ఉద్దేశం ఏంటంటే ఇది సామాన్య అందుబాటులో ఉండేటట్టు జనం తర్వాత దీన్ని మల్టీపర్పస్ బిల్డింగ్ యోగాంకం ఫంక్షన్ హాల్గా దీనికి నిర్మించడం జరిగింది రెగ్యులర్గా మేము యోగా కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతో జరిగింది అలాగే పైన బయట నుంచి ఎవరైనా వచ్చినా సరే వారికి అవకాశం కల్పిస్తాం తర్వాత ఈ సోషల్ సర్వీస్ యాక్టివిటీలో ఉన్నాం కాబట్టి ఈ సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ వారు ఎవరైనా వచ్చినట్టయితే వారికి తప్పకుండా సహకరిస్తాం ఈ ఈ భవనాన్ని వారికి ఫ్రీగా ఇవ్వడం కానీ తప్పులో ఇవ్వడం కానీ మేము చేస్తామని చెప్పి సభ ధన్యవాదాలు ఈ భవన్ నిర్మాణానికి ముఖ్యమైనటువంటిది యాక్చువల్గా స్థలం ఈ స్థలం సుమారుగా నలభై సంవత్సరాల క్రితం శ్రీ చింతలపాటి సీతారామచంద్ర ప్రసాద్ ముక్తిరాజు గారు పేరు వారి కురుపతిపల్లి ముక్తిరాజు గారు వారి భార్య కుమారి సత్యవతి గారు మాకు ఈ స్థలం ముప్పై ఏడు సెంటులు దానంగా ఇచ్చారు ఆ రోజుని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకోవడానికి పిలుచాను యాక్చువల్గా వారు ఆ రోజుని ఇవ్వబట్టే మేము ఈ రోజున ఈ నిర్మాణం చేయడానికి అవకాశం కలిగింది వారికి ఈ సభాముఖంగా అందరికీ కూడా ఈ మీడియా ప్రకారం మీడియా ద్వారా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు చూస్తాము సెలవు